తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రం వైపుగా హైడ్రా అనే ఒక విధ్వంసం జరుగుతూ ఉన్నది. ఇది పేదలపైన ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి తీసుకొచ్చిన జులుం ఒకటైతే, పాలకుర్తి మండలం జే గ్రామం దగ్గరలో ఉన్న నిరుపేదలకు గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లు శాంక్షన్ చేసినప్పటికీ కూడు గూడు నీడ ఆధారం లేని నిరుపేదలు అంటే కనీసం వారికి భూమి కూడా స్వతహాగా భూమి లేని పేద ప్రజలకు, అంటే ఆనవాళ్ళు లేని పేద ప్రజలకు గత ప్రభుత్వం yerrabellidayakarrao గారు వాళ్లకు డబుల్ బెడ్రూమ్లు శాంక్షన్ చేసి కట్టించినప్పటికీ మీరు ఫలానా మంది అర్హులైన్లు, ఇక్కడ అర్హులైన వారికే ఇల్లు ఇస్తామని వారికి పత్రాలు కూడా ఇచ్చేసి వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ప్రవేశం చేశారు. ప్రవేశం చేసినప్పటికీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు గత ప్రభుత్వంలో అవినీతితోటి దౌర్జన్యంగా మీరు ఈ డబుల్ బెడ్రూమ్ని కబ్జాకు చేసిన అన్నట్టుగా పోలీసులతోటి, ఇటు ఎంఆర్ఓలతోటి, తదితర అధికారులతోటి వీరిని ముందు తీసుకొచ్చి ఈ విధంగా సామాన్లన్నీ బయటపడేసి మీరు చూసుకోవచ్చు ఒకసారి, ఏదో గంజాయి వాటికి ముద్రేసినట్టుగా ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి ఇటువంటి రెడ్ సీల్ ఇచ్చేసి తాళంతో గట్టిగా వారైతే ముద్రించి ఈ లాకర్లను కనుక మీరు పలగొడితే మీ పైన కేసులు అవుతాయని వీరిని భయభ్రాంతులకు గురి చేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ కారణం తెలుసుకుంటే ఈ నిరుపేదల యొక్క గోడును పరిశీలిస్తే మాకు ఉండడానికి జాగా లేదు, ఇప్పుడు ఎక్కడ పోయి మేము ఉండాలి, గత ప్రభుత్వం మాకు ఈ విధంగా సహాయం చేసినప్పుడు ప్రజాపాలన పేరుతోటి ఈ హస్తం గుర్తు కాంగ్రెస్ పార్టీ ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలకు ఈ ఇండ్లను ఇవ్వడానికి ప్రధానంగా కేటాయిస్తున్నట్టుగా వారి యొక్క గోడును ఇక్కడ తెలపడం జరిగింది. అదేవిధంగా యశస్విని రెడ్డి గారు నిన్న చెప్పిన విధంగానే హైడ్రా తీసుకొస్తున్నాను ఏ విధంగా అయితే చెప్పారో ఇక్కడ హైడ్రా కాదు కొత్త డ్రామాని క్రియేట్ చేసి పేదలపైన జులుం చేయడానికి అటు రేవంత్ రెడ్డి బడాగా ప్లాన్ చేస్తూ ఉంటే పాలకుర్తి జే గ్రామంలో కూడా అదే విధంగా నిరుపేదల్ని డబుల్ బెడ్రూమ్లు ఖాళీ చేయించి వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళని బీఆర్ఎస్ ద్వారా వీరు ఎంచుకోబడి ఈ యొక్క డబుల్ బెడ్రూమ్లో స్థిరపడ్డారు కాబట్టి వీళ్ళని తీసేసి కాంగ్రెస్ వాళ్ళను ఏర్పాటు చేస్తాం, మేము మా అధికారం మా ఇష్టం మా ఇష్టానుసారమైన రాజ్యం ఇది కాబట్టే మేము ఈ విధంగా పేద ప్రజల ఇల్లుని ఖాళీ చేయించి వారిని ఈ విధంగా ముద్రలేసి బయటికి విడిసిన పరిస్థితి. ఇక ఇక్కడ ఉన్న స్థానిక పేద ప్రజలు కిరోసిన్ దాగి కొందరు బాధితులు ఆసుపత్రి పాలవడం జరిగింది. మరి కొందరితో తహసీల్దార్ ఎంఆర్ఓ గారితోటి, మరి కొందరు పోలీస్ స్టేషన్లో చుట్టి తిరిగి కూడా ఇప్పటిదాకా వీళ్లకు లాభం జరగలేని పరిస్థితి. ఇదే తరహాలో చూసుకుంటే పాలకుర్తి నియోజకవర్గంలో పేదల పట్ల అభివృద్ధి చేయడానికి నేను అమెరికా నుంచి వచ్చాననుకుంటా చెప్పిన యశస్విని రెడ్డి పరంగా చూసుకుంటే ఇక్కడ పేదల పరంగా ఇటువంటి ఇల్లు కూలుస్తున్నప్పుడు కూడా ఈ సామాన్లంతా బయట తీసేసి పడేస్తున్నప్పటికీ కూడా కనీసం మేడం గారు ఆ అధికారులకు ఇంటిమేషన్ ఇవ్వలేదు, ఇప్పటిదాకా ఇంటిమేషన్ ఇవ్వలేదు. ఇదే విధంగా చూసుకుంటే ఇక్కడ కక్షపూరితమైన దౌర్జన్యమైన రాజకీయం నెలకొల్పబడింది. ప్రజల పట్ల అభివృద్ధి కోసం కాదు, ప్రజల్ని బయటికి గెంటేయడానికి, ప్రజల్ని పాతాళానికి దొక్కడానికి, పేద ప్రజలు పూర్తి స్థాయిలో లేకు చేయడం అనేది మనం అభివృద్ధి పరంగా అనుకున్నాం. కానీ పేద ప్రజలను ఖాళీ చేయించి దూర ప్రాంతాలకు తరలించే ప్రయత్నాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇప్పటిదాకా స్థానిక ఎమ్మెల్యే దీనిపైన స్పందించకపోవడం సిగ్గుచేటే. ఎందుకంటే నిరుపేదలు, భూమి లేని, జాగా లేని, ఇల్లు లేని పేదలు ఇదే విధంగా ఎటుపోవాలని ఆకాంక్షలతోటి ఏడుస్తూ చనిపోదామని రెడీగా ఎదురు చూస్తున్నప్పటికీ గత ప్రభుత్వంలో ఇటువంటి పట్టాలు ఇచ్చి మీరు ఈ ఇంటికి అర్హులు, ఈ ఇంట్లోకి మీరు వెళ్ళొచ్చు, మీ పేదరికాన్ని kcr తీర్చేసిండని ఏవైతే గత ప్రభుత్వం నాయకులున్నా ఇక్కడ yerrabellidayakarrao గారు వారిని దగ్గరుంచి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో వారికి ఆసరా కల్పించినప్పటికీ ఇదే కాంగ్రెస్ సర్కార్ వచ్చేసి వారి యొక్క ఆశల్ని అడియాసలు చేసింది. గత 2 సంవత్సరాల నివాసం ఉంటున్న ఇదే డబుల్ బెడ్రూమ్లలో కాంగ్రెస్ వాళ్ళకి చోటు కల్పించడానికి కాంగ్రెస్ వాళ్ళ ద్వారా అధికారంలోకి వచ్చిన యశస్విని రెడ్డి కాంగ్రెస్ వాళ్ళకే మేము ఈ యొక్క డబుల్ బెడ్రూమ్లో అందించడానికి ప్లాన్ చేస్తున్నామని ఈ విధంగా కుట్రపూరిత రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఇదే పరంగా చూసుకుంటే గతంలో కట్టిన ఇందిరమ్మ ఇండ్లు అదే విధంగా ఖాళీ చేసేటట్టే ఉన్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు పేద ప్రజల్ని పూర్తి స్థాయిలో తొలగించడానికే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనిపైన ఇప్పటిదాకా స్థానిక ఎమ్మెల్యే కానీ చుట్టుపక్కల అధికారులు కానీ స్పందించలేని పరిస్థితి. ఇప్పటిదాకా వారిపైన తాళాలు కనుక ముట్టుకుంటే బీభత్సమైన కేసుని వారిపైన బనాయిస్తామని బెదిరింపులతోటి ఇప్పుడు నిరుపేదలు ఎటుపోవాలో తెలియని పరిస్థితిలో ధీమాగా కూర్చున్న పరిస్థితి.